ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సర ఫలితాంశం మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం వరకు ఈ రాశి వారిగా పరిగణింపబడతారు. ఇందులో చూసుకున్నట్టుంటే ఏ, యో, బ, బి, బు, ధ, భ, డ, బే ఈ అక్షరాలు కలిగినటువంటి వాళ్ళు ధనుస్సు రాశి వారు. ఈ ధనుస్సు రాశి వారికి లక్షణాలు కనుక చూసుకున్నట్టుంటే మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ దైవభక్తిని కలిగి ఉంటారు. పాపం అంటే భీతి ఎక్కువగా ఉంటుంది, పాపభీతి. ఏ విషయమైనా వెంటనే గ్రహించి నిర్ణయాలు తీసుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక దైవభక్తిని కలిగి సాంప్రదాయాల పట్ల గౌరవమైనటువంటి దాన్ని పాటిస్తారు. మనస్సులో ఏది కూడా దాచుకోరు. అనుకున్నంత తొందరగా పైకి మాత్రం రాలేరు. పొడవైనటువంటి ముఖము, మంచి త్యాగము, ఔదార్యవంతులుగా ఉత్సాహవంతులుగా ఉంటారు. ఆరోగ్యం, చొరవ శక్తి అంటే పనులలో చొరవ తనాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితాన్ని మామూలుగా సరదాగా తీసుకుంటారు. భోగభాగ్యాలను అనుభవిస్తారు. పట్టుదలతో కార్యసాధన చేయగలిగేటువంటి శక్తి వీరికి ఉంటుంది. ఇక ఈ సంవత్సరం కనుక వీరి స్థితిని, ఆదాయ వ్యయాలను కనుక చూసుకున్నట్టుంటే ధనస్సు రాశి వారికి ఐదు వాళ్ళ ఆదాయం, ఐదు వాళ్ళు ఖర్చు, రెండు సమానమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఇకపోతే రాజపూజ్యత ఒక వాళ్ళు పూజ్యత, ఐదు వాళ్ళు అవమానం కలిగి ఉన్నారు. ఇక ఈ స్థితిలో ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాంశాలకు వెళ్తే కనుక ఈ రాశి వారికి గురువు ఏడవ ఇంట్లో స్థాన సంచారం వల్ల ఇంటి యందు వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. వారికి రావాల్సినటువంటి ధనం అనుకూలమైనటువంటి సమయాల్లో చేతికి అందుతుంది. నూతన వ్యాపారాలను ఆరంభిస్తారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలను గడిస్తారు. విద్యార్థులు కూడా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణతను సాధించి సాధిస్తారు. ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పు జరగడమే కాకుండా ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. బంధుమిత్రుల కలయిక ఉంటుంది. ఉన్నతమైనటువంటి యొక్క చదువులకు విదేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కూడా ఈ సంవత్సరం ఉన్నాయి. సంతానం లేనటువంటి వారికి సంతాన ప్రాప్తి కూడా ఉంది. సమాజంలో మంచి గౌరవాన్ని కలిగి ఉంటారు. నూతన వస్తు, వాహన, ఆభరణాలను, బంగారము మొదలైనటువంటి వాటిని కొనుగోలు చేస్తారు.
తాత్కాలికమైనటువంటి ఉద్యోగులకు ఉద్యోగము పర్మనెంట్గా అవుతుంది. ఇక మృష్టాన్న భోజనము, ప్రయాణ లాభాలు, తర్వాత ఇంటి అందు అందరికీ కూడా ఆరోగ్యమైనటువంటి స్థితి ఉంటుంది. అటు అన్నదమ్ములతో ఇటు అక్కచెల్లెళ్ళతో కూడి ఉండడం జరుగుతుంది. ఇంటి అందు మంచి సంతోషమైనటువంటి వాతావరణం ఉంటుంది. డాక్టర్లు, లాయర్లకు మంచి ఆదరణ ఉంటుంది. రాజకీయవాదులకు రాజకీయమునందు జయం కలుగుతుంది. కోర్టుల నందు కేసులు పరిష్కారం అవటం జరుగుతుంది. ధనాన్ని పొదుపు చేస్తారు. ఆదాయం కూడా బాగా ఉంటుంది. మంచి ప్రణాళికలు తయారు చేసుకుంటారు. కొన్ని పనులు ఆకస్మికంగా నెరవేరుతాయి. కొత్త కొత్త ప్రయత్నాలు కూడా ప్రారంభిస్తారు. మీ మాట తీరు అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. మీ ప్రయత్నాలు విఘ్నములు లేకుండా నెరవేరుతాయి. పిల్లల చదువుపై మాత్రం మీరు శ్రద్ధ వహిస్తారు. కుటుంబంలో ఇంకొకరికి సంపాదన పెరుగుతుంది, మొదలవుతుంది. వ్యవసాయం నందు రైతులకు మంచి ఫలితాలు ఉంటాయి. కష్టపడినందుకు మంచి ఫలితం కూడా దక్కుతుంది. ఇంతకుముందు నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా తిరిగి ప్రారంభమై శుభాలను చేకూరుస్తాయి. పరోపకారం చేస్తారు. చేయు వృత్తులయందు నేర్పును కలిగి ఉంటారు. దానధర్మాలు చేస్తారు. గృహాలంకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ యొక్క సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇక సమిష్టి ప్రయోజనం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. అవసరాలకు మీకు ధనం ఏదో రూపకంగా అందుతుంది. ఉన్నంతలో మంచి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ వత్సరాంతం శని నాలుగవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని వల్ల మనస్సునందు భయం కలుగుతుంది. ప్రయాణ ఆటంకాలు కలుగుతాయి. శస్త్రచికిత్సలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కొంచెం ఆర్థిక ఇబ్బందులు కూడా కలుగుతాయి. ఏ పని చేసినా కూడా కొంచెం ఆలస్యంగా నెరవేరుతుంది. కొంతమంది ఆత్మీయులు విడిపోతారు. మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. రాని బాకీలు ఏవైతే ఉన్నాయో అవి వివాదాస్పదంగా అవుతాయి. మానసిక ఒత్తిడి, కోపము అధికంగా ఉంటుంది. సహనము, ఓర్పు ఈ కాలంలో మీకు చాలా అవసరము. ఇక అనవసరమైనటువంటి పనులు చేయడం ద్వారా కొన్ని నష్టాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తర్వాత ఆ విధంగా చింత, మధ్యవర్తిత్వాన్ని మాత్రం పనికిరాదు, మధ్యవర్తిత్వం చేయరాదు. ఇక పరిచయము లేనటువంటి వ్యక్తులను మీరు నమ్మరాదు. పెద్దల మాట వినాలి. ఈ కాలంలో మీరు వినకపోవడం జరుగుతుంది. దాని ద్వారా వ్యర్థ సంచారము, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల అధికంగా నష్టపోయేటువంటి యొక్క అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ప్రభావం ఈ విధమైనటువంటి స్థితిలో ఉంది.
శ్రీరామ రక్ష ఆపదుద్ధారక స్తోత్రాలు కనుక మీరు పారాయణం చేస్తే మీకు శుభ పరిణామాలు అందుకుంటారు. ఈ సంవత్సరం ఈ విధంగా ఉంది ధనస్సు రాశి వారి స్థితి.